నిజంగా చెప్పాలంటే చాలా బాధల్లో కష్టాల్లో ఉన్నాం. కానీ ఈరోజు అన్ని బాధల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా దేవుని పని సంపూర్ణంగా చేస్తున్నానంటే వాక్యం తెలుసు కనుక ఏదైనా ఒకరోజు అందరం అక్కడ కలుసుకుంటాం. ఈ మాటలు ఆదరిస్తున్నాయి, ధైర్యపరుస్తున్నాయి, ఓదారుస్తున్నాయి. ఏంటండి, ఆమె అనాథులు కాదు. అక్కడికి మనం వెళ్ళి అందరం వెళ్ళి బంధువులు స్నేహితులు వెళ్ళి భూమిలో పెట్టాం. కానీ మనం అనుకుంటున్నాం అనాది అని. అనాది కాదు, దేవుని ఆత్మ లేని వాడే ప్రపంచంలో ఒక అనాది. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందని వాడు ఒక అనాది. మట్టిలో పెట్టబడిన తర్వాత పరే కాసేపు ఉండర్రా, కాసేపు ఉండర్రా అంటే ఎవరు ఉండరు అక్కడ. అమ్మా నువ్వనుండే, ఏ పోరా నైనా నేను ఎందుకుంటా, నాన్న నువ్వనుండే, పిల్లలు అడుగుదాం కొంచెంసేపు ఉండరా అప్పుడు పోతారా ఏంటండి, తోడు ఎవరైనా రానురా, ఎవరు రారు. మన భూస్థాపనకు పోయించే భూస్థాపనకు ఏరే వాళ్ళకు విశ్వాసం. అంత మట్టిలో పెట్టిన తర్వాత భూస్థాపన చేస్తుంటే ఒక కోడి పిల్లని తీసుకొని దాన్ని లేస్తున్నారు. బతికిన కోడి పిల్లను మట్టిలో పూరుస్తున్నారు. ఎందుకు కోడి పిల్ల వేశారన్న? ఆయన ఒక్కడు పోతున్నాడు, ఒక్కనే పంపించాం ఏంటంటే ఒక్కని పంపారంట, ఈ కోడి పిల్లలు పంపిస్తారంట. నైనా కోడి పిల్లలు కుక్క పిల్లలు కాదు మనం పంపాల్సింది. భూమి మీద బ్రతికున్నప్పుడు కష్టపడి దేవుని పరలోకముల నుంచి వచ్చిన పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ, ఆ ఆత్మ నీలో ఉంటే, ఆ ఆత్మ నీలో ఉంటే నువ్వు అనాథివి కావు. సమాధులు పెట్టబడినప్పుడు నాకు ఎవరున్నా ఎవరు లేకపోయినా అవసరం లేదు. భూమి మీద కష్టపడ్డాను దేని కొరకు? డబ్బు కొరకు కాదు, బంధువుల కొరకు కాదు, స్నేహితుల కొరకు కాదు, ఇల్లు కొరకు కాదు, జాబు కొరకు కాదు. భూమి మీద నా భక్తి పరిశుద్ధాత్మను పొందాను. దేవుని ఆత్మ నాలో ఉంటే నేను ఎప్పటికీ అనాథుని కాను. ఆయన అనాథులుగా విడిచిపెట్టడు. పరలోకం తీసుకుపోయి యేసు ప్రభు దగ్గర నిలబెట్టి నీ కుమారుడు, నీ కుమార్తె. ఏంటండి? దేవుని ఆత్మ కలిగిన వాడు అనాది కాదు. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధాత్మ నువ్వు చచ్చినా బతికినా ప్రతి క్షణమున నిన్నేం చేస్తుంది తెలుసా? ఆదరిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరున్నా ఎవరు లేకపోయినా నేనున్నాను. ఆత్మతో నింపబడిన వాడు అనాది కాదు, ఆదరింపబడతాడు. ఈరోజు సంఘాన్ని కూడా కావాల్సింది ఒక ఆదరణ. ఏ ఆదరణ? పరిశుద్ధాత్మ. అపోస్తల కార్యములు ఒక మాట ఉన్నది, 9వ అధ్యాయం 31వ వచనంలో చూస్తే, త్వరగా ముగిస్తాను, ఒక 10 నిమిషాలు 5 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనంలో ఒక మాట చదవండి.
కావున యూదయ, గలిలయ సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి పొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును
ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు.
పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొను విస్తరించుచుండెను.
అది సంఘానికి పరిశుద్ధాత్మ ఆదరణ. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని ఏం చేయబోతున్నాడు తెలుసా? ఆదరించబోతున్నాడు. వాక్యం ఏం చేయబోతుంది తెలుసా? సంఘములో ఆదరించబోతుంది. దేవుని బిడ్డవు గనుక, నువ్వు ఆయన సన్నిధికి వచ్చావు గనుక దేవుని వాక్యం, ఆత్మ వాక్యం నిన్ను ఆదరిస్తుంది. రెండోది, పరిశుద్ధాత్మ దేవుడు సంఘములో ఏం చేస్తున్నాడు తెలుసా? సంఘాన్ని ఆదరించబోతున్నాడు. అందుకే శ్రమలో, కష్టాల్లో, వేదనలో ఉన్న నీవు దేవుని సన్నిధిలో కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తే ఆయన మాట చేత నువ్వు ఆదరింపబడతావు. ఆయన సంఘములో ఉన్న పరిశుద్ధాత్మ చేత నీవు ఆదరింపబడతావు. ఎట్టి ఆదరణ ప్రభు నీకు ఇవ్వగలడు. హల్లెలూయా. కనుక దైవ సేవకుని కొరకు సంఘం ప్రార్థన చేయాలి. దైవ సేవకుని పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళ పరిచర్యకు సహకరించాలి. సేవకుని కుడిభుజంగా ఉండాలి. ఏంటండి దైవజనుని మా సంఘం ఈరోజు మా దగ్గర ఉన్న సంఘం దైవజనురాలు లేకపోతే యవనస్తురాళ్ళు రాత్రి మగులు సేవ చేస్తున్నారు. ఇంట్లో యవనస్తులు రాత్రి మగులు పరిచర్య చేస్తారు. నీళ్లు కావడం, భోజనం చేయడం, వాళ్ళు ఎంత పరిచర్య చేస్తారంటే బంధువులు కూడా చేయరండి. అందుకే రక్త సంబంధమైన బంధము కంటే ఆత్మ కలిగించు బంధము విలువైనది. సంఘం ఓదార్చాలి, ఆదరించాలి, కుడిభుజంగా ఉండాలి. దైవ సేవకులు రాలేదని కించపరచకూడదు. దైవ సేవకులు లేదని మందిరాన్ని మానేయకూడదు. ఇంకా సపోర్టుగా, ధైర్యంగా బలపరచు, బలపరచు, బలపరచు. దైవజనుడు చెప్పాలా, అయ్యా నా సంఘము, నా సంఘ బిడ్డల చేత నేను ఆదరింపబడుతున్నాను. హల్లెలూయా. ఇట్టి ఆదరణ నాకుంటే ఇంకా దేవుడి బలము చేత సేవలో నేను ఇంకా బలంగా వాడబడతాను. హల్లెలూయా. పౌలు ఒక మాట అంటాడు, కొలొస్సీ పత్రిక ఒక మాట చెప్పుకొని ముగిద్దాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం.
అలాగుననే మాసిదోనియా యందంతటయు ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు.
చదవమ్మా.
సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెను.
అమ్మా, కొలొస్సీ పత్రిక 4వ అధ్యాయము 11వ వాక్యం అమ్మా.
మరియు యూస్తు అను యేసు కూడా చెప్పుచున్నాడు, మీరు సున్నతి పొందిన వారిలో చేరిన వారు, వీరు మాత్రమే దేవుని రాజ్యము నిమిత్తము నా జత పని వారై ఉన్నారు.
మీకు వందనాలు. వీరి వలన, అదే వీరి వలన ఎవరు వాళ్ళు?
నాకు ఆదరణ కలిగెను.
నా జతి పనివారు.
దేవుని సేవలో జతపడి దేవుని సేవకునికి సపోర్టుకున్న వారి ద్వారా ఒక గొప్ప ఆదరణ కలిగి ఉంటారు. అందుకని సంఘం పట్ల నీవు బాధ్యత కలిగి సంఘం కొరకు, సేవకుని కొరకు, సేవకుని కుటుంబం కొరకు ప్రార్థన చేసి సేవకుని కుటుంబానికి సహకారంగా ఉంటూ కుడిభుజంగా ఉంటూ ఇది మా సేవ, మా పరిచర్య, మా దైవజనుడని గుండెల్లో పెట్టుకుని, ఎందుకంటే దైవజనుడు మంచి దైవజనుడు చిన్న యోహాను గారు. ఎందుకంటే మా ప్రాంతానికి వచ్చి చాలాసార్లు వాక్యం చెప్పాడు. మా సంఘం అయ్యగారిని బాగా ప్రేమిస్తుంది. ఎందుకంటే మంచి సంఘం, మంచి మంచి సాక్ష్యం. దైవజనుడు వచ్చినప్పుడు సంఘం అంతా అయ్యగారు తెలుసు, బాగా బాగా ప్రేమిస్తారు. మంచి ఆత్మీయులు, మంచి వాక్యం ప్రకటించేవారు. చాలాసేపు మాట్లాడుకునే వాళ్ళం ఇద్దరం వాక్యం గురించి, ప్రార్థన గురించి, సహవాసం గురించి. అటువంటి సేవకుడు శ్రమలో ఉన్నప్పుడు నేను కూడా ఇబ్బందుల్లో ఉండి ఆ రోజు రాలేకపోయాను దైవజనులు రాకపోయాడు. కానీ అన్న మనసులో ఏది పెట్టుకోకుండా, అన్న ఏమనుకోండి అన్న, మీరు ఆ పని చేసుకోండి, తర్వాత కలుద్దాం. చూడండి ఎంత సహనమో, ఎంత ఓపికనో. అటువంటి దైవజనుడు సంఘంలో ఉండుట మీకు ఆశీర్వాదకరం. అందుకే దైవజనుడి కొరకు, కుటుంబం కొరకు, సంఘం కొరకు ప్రార్థన చేయండి. సేవకుని కుటుంబమైనా మీ కుటుంబమైనా అందరికీ ఆదరణ కలగజేసేది మాత్రం దేవుడు ఒక్కడే. హల్లెలూయా. మనుషులు ఆదరిస్తే మన ప్రాణానికి నెమ్మది ఉండదు, దేవుడు ఆదరిస్తే మన ప్రాణానికి నెమ్మది. ఆయన ఎట్లా ఆదరిస్తారు తెలుసా? తల్లి ఆదరించినట్లుగా మనను. ఆ తల్లి ఎట్లా ఆదరిస్తుంది అంటే పాల చేత ఆదరిస్తుంది. పాలంటే సంఘములో వాక్యము. సంఘములో వాక్యము చేత ఆదరింపబడాలి. సంఘములో దేవుని ఆత్మ చేత నీవు ఆదరింపబడాలి. అట్టి ఆదరణ మీకు, మీ కుటుంబానికి, సంఘానికి, సేవకునికి, సేవకుని కుటుంబ పిల్లలకును ఆయన ఆదరణ కలిగి ప్రాణానికి నెమ్మది కలుగును గాక. దేవుడి వాక్యం ఇచ్చిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.